Audio Jungle.
ఈ విషయం అర్థం కావట్లేదు మీకు. This is not Madhavi గారు, సినిమాలు కాదు, రియల్ లైఫ్. నేను చెప్పేది కూడా రియల్ లైఫే, అందుకే చెప్తున్నాను. రియల్ లైఫ్లో స్మార్ట్గా పని చేసుకొని వెళ్ళాలి. సినిమాలో అయితే పోస్టులు పెట్టుకోవచ్చు, ఇంకేమైనా చేసుకోవచ్చు. బై the way, కొత్త సినిమాలు ఏమొచ్చాయి? నేను బేసిక్గా ఎప్పుడో ఒకసారి సినిమా చూస్తాను. నేను సినిమాలు చూసి 4 నెలలు అయింది. అసలు కొత్త సినిమాలు ఏమున్నాయో కూడా తెలియదు. జనవరిలో చూసాను నేను cinema. You won't believe I watched my last film Agnyaathavaasi. కానీ నిజంగా బోర్ కొట్టింది అబ్బా సినిమా, చాలా బోర్ కొట్టింది. That was my last movie. Mummy నేను వెళ్ళి చూసాం. Take the way you deal with the situation. ఇప్పుడే మీ నచ్చవలే మూవీ చూస్తున్నా. అవునా మాధవి, నువ్వు మేకప్లో కంటే వితౌట్ మేకప్పే ఎక్కువ ఇష్టం. నాకు కూడా అంతే ఇష్టం అండి. కాకపోతే ఇప్పుడే షూట్ నుంచి వచ్చాను కదా ఒకసారి, సో లైవ్లో కనిపించేసి అండ్ then వెల్గో. రామచంద్ర, చదువు టీచర్ చెప్తారు, సంస్కారం మనమే నేర్చుకోవాలి. నేను కూడా అదే చెప్పాను. Please Urdu speak, I can't speak Urdu. Varma hi అక్క, good night, you're looking like an angel, I'm sure అక్క you'll be best your future అక్క. Thank you, thank you తమ్ముడు. అండ్ ప్లీజ్ మీట్ పీకే గారు and tell him to be constructive tweeting, and he sounds like a bit shallow. I felt the letting me down as I like him the most and wish a guy like him to lead our state. Correct, Jeevan Kumar Palla. Whatever you commented in this live video, it's absolutely right. That is what I wanna mention on my wall. The same one I mentioned. See, the tweet should be like constructive. Constructive లేకపోతే చిన్నపిల్లల్లా ఉంటుంది. ఇప్పుడంటే లైక్ నేను పెట్టొచ్చు, ఫ్యాన్స్ పెట్టొచ్చు. So that's you're absolutely right. You got my point 100%. Chandu, Madhavi నువ్వు సేమ్ ఆ సౌదీ అరేబియా మేడంలా ఉన్నావు, సేమ్ పిక్. అవునా, thank you. Mahi Mahesh, పీకేకి support చేస్తే ఏదో ఆఫర్స్ వస్తాయని నీ లాజిక్. నేను ఒక సోషల్ వెబ్సైట్ అదేదో ఒక ఛానల్కి ఇంటర్వ్యూ ఇచ్చా. మహి మహేష్ లాజిక్ ప్రకారం చాలామంది పాపం మాట్లాడుతుంటారు. ఇప్పుడు పీకేని సపోర్ట్ చేస్తే ఫర్ my first question, ఎవరు ఆఫర్లు ఇస్తారు? ఎవరు పీకేని సపోర్ట్ చేస్తే సినిమా ఆఫర్లు ఇస్తారని తెలిస్తే సినిమా ఇండస్ట్రీలో ప్రయత్నం చేసే ప్రతి అమ్మాయి పీకేనే సపోర్ట్ చేస్తుంది. So your first point is logicless. And second point ఏంటంటే పీకే టాలీవుడ్ ఇండస్ట్రీలో కింగ్ కాదు. మాధవి లత నా ఫ్యాన్, అమ్మాయికి ఆఫర్ ఇవ్వండి అనగానే పరిగెత్తుకొచ్చి సినిమాలు ఇవ్వడానికి. So that is also wrong. And casting couch గురించి మాట్లాడాను, నన్ను ఎవరు పిలిచి సినిమా ఆఫర్లు ఇస్తారు? సో మూడో పాయింట్ కూడా రాంగ్. సో నేను పీకేని పొగడ్డం వల్ల ఇప్పుడంటే సినిమా ఆఫర్లు అండి. మరి నేను కాలేజ్ చదువుకుంటప్పుడు నా రూమ్లో పీకే ఫోటోలు పెట్టుకున్నాను, అప్పుడెవడు పిలిచి ఆఫర్లు ఇస్తారని? మీ బుర్ర తక్కువ ఫెలోస్. రాకేష్, మాధవిని యాక్టింగ్ చాలా బాగుంది, నువ్వు చాలా ఫొటోస్ దిగా. Okay, I cannot understand your language. Okay Subbu, జనాలు ఎలా తయారయ్యారు అంటే మంచి వాడుకొని చెడుని మాత్రం తీసుకుంటున్నారు. అవును Balu, we want to see you Pawan in a single picture, please upload if you have it. నేను తీసుకోలేదండి, నేను మొన్న కలిసినా కూడా నేను సెల్ఫీ తీసుకోలేదు, because that was not the right time అండి. నేను ఫస్ట్ టైం లైఫ్లో కలిసినప్పుడు కూడా అప్పుడే నా స్నేహితుడు సినిమా రిలీజ్ అయిన 1 వీక్కి కలిసాను. So I felt like that was not the right time. And రెండోసారి మొన్న కలిసాను, and that was also not the right time to take selfies కదా, సో బాగోదు అందుకని తీసుకోలేదు. పవన్ కళ్యాణ్తో సినిమా అంటే అలా ఛాన్స్ ఎలా ఛాన్స్ ఇస్తారంటున్నావు, మరి అదే తెలుగు అమ్మాయిల మీద అంత గౌరవం ఉంటే నేను హీరోయిన్గా తీసుకోవచ్చు కదా. అది సినిమా వాళ్ళకి చెప్పాలి. అదే కదా నేను కూడా టీవీ ఛానల్స్లో కూర్చొని ఏడ్చేది, తెలుగు అమ్మాయిలకి ఆఫర్లు ఇయ్యండ్రా బాబు, నాకు అవసరం లేదు, నాకు బతకడానికి నేను వేరే బిజినెస్లో నేను ఇన్వెస్ట్ చేసుకున్నాను, నేను బతుకుతాను, కొత్త అమ్మాయిలకి ఇవ్వండి అని చెప్తున్నాను. నాకు అవసరం లేదండి, నా టాలెంట్ చూపించుకోవడానికి చాలా ప్లాట్ఫామ్స్ ఉన్నాయి, అంటే యూట్యూబ్స్ ఉన్నాయి, వెబ్ సిరీస్ ఉన్నాయి, I will act in that. Okay, well film ఇండస్ట్రీలో కొన్ని ఫ్యామిలీస్ చేతుల్లో ఉన్నాయి. ఎస్ are no Madhavi? ఈ క్వశ్చన్ బాగుంది. ఎస్, బట్ నాకేం సంబంధం లేదు. పవన్ కళ్యాణ్ గారు ఎక్కువగా ట్వీట్ చేయడం నచ్చలేదన్నారు, అలా చేయడం వల్లే ఈరోజు పెయిడ్ మీడియా మీద తిరుగుబాటు మొదలైంది, అమలైంది కూడాను. ఇంకో రకంగా కూడా చేయొచ్చు కదా, యూజ్ your brains. మంచి వాళ్ళకి మంచి జరుగుతుంది. Thanks for being ma'am. మీరు హాస్పిటల్లో దొరికారా? అవును, మా మమ్మీ డాడీ అదే చెప్పారు నాకు. Madhavi ma'am, can you speak few words in Tamil? Hi Kavi, ఎప్పుడు இருக்குங்க? சாப்பிடாச்சா?
சாப்பிட்டு நல்லா தூங்கு. Don't trust anyone. We believe PK only. Believe. Sai Nikhil, thanks for being with PK. We support you. Narendra, really, you don't know about your real mummy daddy. I'm so sorry, Madhavi. Ayo yo. Lip surgery చేయించావా sister? సర్జరీలు చెయ్యరండి. సర్జరీ నేను రోజు టీవీల ముందు కూర్చుంటున్నాను. నేను ఎప్పుడు పోయి సర్జరీకి ఎప్పుడు పోవాలి నేను? Come to debate please. I'm boring. There is no entertainment. Riya, no, I'm sorry. I quit the debates. It's became like crap politics, so I don't want to involve in this. So ఏ డిస్కషన్స్కి రాను, నన్ను వదిలేసేయండి. నా చాలా చిన్న ప్రాణం, నేను లాజికల్గా రీజనబుల్గా ఉండే డిస్కషన్స్ మాత్రమే చేయగలను. సో అదర్ దాన్ ఈ క్రాప్ అంతా I can't deal it. So అని చెప్పేశాను. And tomorrow I'm leaving Hyderabad. I'm leaving this city. Praveen, hi. World and life gives a lot of opportunity. Yes. Jinesh, few words on Malayalam industry. Would you like to act in Malayalam? Obviously, Malayalam movies are very, very good, and Malayalam actors are very performative, and they'll create much more creative concepts, and they portray the roles, even actor roles and the actresses roles in a nice way, nicest way. And I love Malayalam movies, and I have seen couple of movies in Malayalam, and they are really, really creative, really creative concepts, and I love them. I mean, like, not regular commercial pattern of songs, dances, nothing like that. It was like concept oriented movies, and I love them. I really love them. Aravind madam, మన తెలుగు సినిమా ఇండస్ట్రీలో క్యాస్ట్ కౌచ్ అవుతున్నాయా నిజంగా?
ఏంటండి వీడియో నచ్చిందా? అయితే ఓ లైక్ వేసుకోండి, లేదంటే ఓ కామెంట్ చేయండి. ఎప్పటికప్పుడు మా వీడియోస్ చూడాలంటే సబ్స్క్రైబ్ చేసుకోండి.